రైతన్నలందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైతు బంధుపై మరియు రుణమాఫీపై అలాగే సన్నాలకు సంబంధించిన బోనస్పై క్లారిటీ ఇవ్వడం జరిగింది. టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకిచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పంటలపై అవగాహన మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి మరియు ఆన్లైన్ సర్వీసెస్ అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందరికంటే మీరు ముందుగా పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. రైతన్నలందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు బంధుపై అలాగే రుణమాఫీపై అలాగే సన్నాలకు సంబంధించిన బోనస్పై నిర్ణయాలను తీసుకోవడానికి సీఎం కేసీఆర్ గారు ప్రగతి భవన్లో ఉన్నత స్థాయి సమావేశాన్ని అయితే నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో వ్యవసాయ మరియు ఆర్థిక శాఖ అధికారులతో ఉన్నత స్థాయి సమావేశాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముఖ్యంగా ఈ యాసంగికి సంబంధించిన రైతు బంధును గురించి, అలాగే రుణమాఫీ మరియు సన్నాలకు సంబంధించిన బోనస్పై సమీక్షలను జరపడానికి సమావేశాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో వీటికి సంబంధించిన నిధుల యొక్క పంపిణీపై సమీక్షించి నిర్ణయం అయితే తీసుకోనున్నారు. ఈ సమావేశాన్ని డిసెంబర్ ఏడు అనగా ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ప్రారంభించడం జరుగుతుందని తెలియజేయడం అయితే జరిగింది. ఈ యొక్క భేటీలో వ్యవసాయ శాఖ మంత్రి మరియు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయిన సోమేష్ కుమార్ గారు మరియు వ్యవసాయ ఆర్థిక శాఖ సంబంధించిన ముఖ్య కార్యదర్శులు, ఇతర ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొంటారు అని అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మరియు పంటలపై అవగాహన, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి మరియు ఆన్లైన్ సర్వీసెస్ అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందరికంటే మీరు ముందుగా పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.